అంటే త్రీ డేస్ నుంచి తాగలేదు. ఎవరికైనా ఫోన్ దొంగతనం చేద్దామన్నా కూడా దాచిపెట్టుకుంటారు అట్లా. అంటే వాటర్ కాదు, వాటర్ కావాలి నాకు. అంటే మందు. సో ఏమనుకున్నారు ఫస్ట్?
నీకు సిగ్గులేదు అనుకున్నాం.
మీరు కొంచెం మంచిగా ఇచ్చేటట్టు ఉన్నారు కొంచెం. Excuse me madam, one minute. Telugu Telugu వచ్చా?
हाँ, వచ్చు.
యాక్చువల్లీ ఏం లేదు, నాకు దాహం వేస్తుంది. దాహం దాహం.
Thirst.
Yes yes yes. Actually Telugu వచ్చా రాదా?
వచ్చు కానీ అంత మంచిగా రాదు.
అంటే ఏం లేదు, నేను మందు తాగి మూడు రోజులు అవుతుంది. డ్రింక్ అంటే కొంచెం డబ్బులు ఏమైనా హెల్ప్ చేస్తారా కొంచెం వెళ్ళే కోటర్ గట్లా?
హా. మేము స్టూడెంట్స్, మా దగ్గర కూడా అంత ఉండదు.
అంటే త్రీ డేస్ నుంచి తాగలేదు. ఎవరికైనా ఫోన్ దొంగతనం చేద్దామన్నా కూడా దాచిపెట్టుకుంటారు అట్లా. ఎవరికైనా ఫోన్ దొంగతనం చేద్దామన్నా కూడా దాచిపెట్టుకుంటారు అట్లా. కొంచెం ఒక కోటర్, ఒక్క నిమిషం. యాక్చువల్లీ నేను కొంచెం దాహం వేస్తుంది, దాహం వేస్తుంది. యాక్చువల్లీ నేను మందు తాగి మూడు రోజులు అయింది. కొంచెం ఏమైనా ఉంటే హెల్ప్ చేస్తారా డ్రింక్కి?
రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
We're minors.
Okay okay, money is not minor major. కొంచెం ఉంటే హెల్ప్ చేయ.
Yeah, we'd rather not. No, go try somewhere else.
అంటే అంటే మూడు రోజులు అయింది మందు తాగి. So
మందు తాగకపోతే ఏం కాదు బ్రో, పర్లేదు. You can still live a life, trust me. మందు తాగకపోతే ఏం కాదు బ్రో, పర్లేదు. You can still live a life, trust me.
excuse me madam, one minute. Telugu
Yes.
actually ఏం లేదు, నాకు కొంచెం దాహం వేస్తుంది.
ఓకే. నీళ్ళ?
అంటే వాటర్ కాదు, వాటర్ కావాలి నాకు. అంటే మందు, అంటే వాటర్ కాదు, వాటర్ కావాలి నాకు, వాటర్ కావాలి నాకు.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
అంటే మందు తాగి త్రీ డేస్ అవుతుంది, కొంచెం ఏమైనా హెల్ప్ చేస్తారా?
మందు తాగడానికి ఎందుకు హెల్ప్ చేస్తామబ్బా?
అంటే కొంచెం డిప్రె
Knowing knowing that you you're spoiling your health. Water అంటే ఇస్తాం కానీ why will we pay for water?
Yeah but అంటే కొంచెం డిప్రెషన్, ప్రెషర్, స్ట్రెస్, సో అట్లా.
You should that way will never do, no?
Yeah please, three days అవుతుంది తాగి.
No, because you know, if you're drinking, that that's the reason why you're having depression and all that. Shouldn't drink.
If it is basic food, water, all of that, you can do, but not drinks, yeah. If it is basic food, water, all of that, you can do, but not drinks, yeah. It's not something.
please. మూడు రోజులు అవుతుంది తాగి. So
That's when then you should come out of it. Now మూడు రోజులు అయింది కదా, will be coming out of it.
So you can still one more fourth day, next fifth day, next sixth day.
Withdrawal అయిపోతుంది. So please go home and enjoy with your family. Have some hot food.
so today is the last today.
So don't so withdrawal symptoms will be there and you will you feel much better. From tomorrow that craving will be, of course will be there. Use your will power to stop it.
Yeah ఈరోజు లాస్ట్, ఈరోజు తాగేసి రేపటి నుంచి ఫినిష్ చేసేసి.
అలా చేయకూడదండి అసలు, అట్లా ఆ ఫీలింగే రాకూడదు. అలా చేయకూడదండి అసలు, అట్లా ఆ ఫీలింగే రాకూడదు.
Excuse me, one minute, one minute. Actually నాకు కొంచెం దాహం వేస్తుంది.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
అంటే అంటే మూడు రోజుల నుంచి మందు తాగలేదు, డ్రింక్ చేయలేదు, కొంచెం ఏమైనా డబ్బులు ఉంటే ఇస్తారా కొంచెం? అంటే ఏమైనా దొంగతనం చేద్దామన్నా ఫోన్లు అందరు దాచిపెట్టుకొని ఉంటారు. అంటే ఒక క్వార్టర్ హాఫ్ మీ దగ్గర ఉన్నాయా మేడం? మీరు ఒక five hundred it's enough. Five hundred అంటే త్రీ డేస్ అవుతుంది లవ్ బ్రేకప్, లవ్ ఫెయిల్యూర్. ఎందుకు నవ్వుతున్నారు? నేను మందు కోసం. సరే ఫుడ్ ఫుడ్ తీసుకుంటా ఇవ్వండి మేడం ప్లీజ్. ఒక క్వార్టర్ నైంటీ. మీరు కొంచెం మంచిగా ఇచ్చేటట్టు ఉన్నారు కొంచెం మీరు కొంచెం మంచిగా ఇచ్చేటట్టు ఉన్నారు కొంచెం. అంటే ఫోన్లో ఏమైనా దొంగతనం చేద్దామంటే గట్టి దాచిపెట్టుకుంటారు, ఇంకా లాగడానికి కూడా లేదు అట్లా. సో
మాకెందుకు చెప్తున్నారు అదంతా?
మాకెందుకు చెప్తున్నా?
అంటే దొంగని కాదు కదా మేడం, మనకు అలవాటు లేదు.
ఆ, అయినా కానీ ఎందుకు చెప్తున్నారు?
ఒక్క క్వార్టర్కి ప్లీజ్.
మా దగ్గర
మా దగ్గరే లేదు, మేము స్టూడెంట్స్ అన్న.
ఉన్న స్టూడెంట్స్ దగ్గర ఆల్కహాల్ మనీ అడగడం ఏంటండి?
మేమే స్టూడెంట్స్.
చలో చలో okay, sorry. Actually sorry, నేను ఒక ప్రాంక్ వీడియో చేస్తున్నా. There is a camera back side అదిగో. సో ఏమనుకున్నారు ఫస్ట్?
మీకు సిగ్గులేదు అనుకున్నాం, మీకు సిగ్గులేదు అనుకున్నాం.
Okay okay okay. So doing a prank అంతేలే, ఎవరైనా ఇట్లా వచ్చి అడిగితే కానీ నిజంగా నన్ను తిట్టినట్టే ఉంది ఇప్పుడు చెప్తే. చలో ఓకే, అంటే ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ ఇట్లా చేద్దామా, ఎవరు తాగొద్దు, ఎవరు డబ్బులు ఇవ్వద్దు అని చెప్పేసి. సో అది camera. Okay, sorry for disturbing. Say hi to the camera. Dream boy Jai Surya YouTube channel. సిగ్గులేదు అనుకున్నారా?
పాపం ఫీల్ అయినట్టున్నారు.
చలో it's okay, sorry for disturbing. చలో it's okay, thank you. Excuse me, sorry sorry, I'm shooting a prank video, it's a experiment.
Exactly, exactly at the
అదిగో కెమెరా, అదిగో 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 కనిపిస్తుందా? సో మీరైతే సూపర్ సూపర్, అసలు మస్తు చెప్పారు, అసలు మానేయండి తాగడం మానేయండి అది ఇది అని చెప్పేసి. Very very nice and sorry for disturbing.
no problem.
Okay, all of you Dream Boy Jai Surya YouTube channel. Okay, yeah, it's okay.
Dream Boy Jai Surya. Dream Boy Jai Surya.
We survive.
చలో చలో okay, sorry sorry
అరే ఏంట్రా ఇది?
sorry for disturbing. Say hi, say hi to the camera. Okay, thank you. చలో okay, it's okay, sorry for disturb, sorry sorry.
Sorry sorry, actually doing a prank. There is a camera. ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటారు ఏంది అసలు?
ఇప్పుడు అంతే అనుకున్నా.
ప్రాంకే అనుకున్నారా? మొత్తం ఫెయిల్ అయ్యి ఇక ప్రాంక్ అయితే. చలో okay, sorry for disturbing. Dream boy Jayasurya YouTube channel, say hi. Sorry.